కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీలోని వల్లెరవారిపల్లి సమీపంలో ఎంపీ వైయస్ అవినాష్ రెడ్డి, ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి లబ్ధిదారులకు ఇంటి పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాల్లో భాగంగా ప్రతి పేదవాడికి ఇల్లు కావాలనే ఉద్దేశంతో ముప్పై లక్షల డెబ్బై ఐదు వేల ఇళ్ల పట్టాలను ఇవ్వడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సగర corporation chairperson Ganugupenta Ramanamma Seenaiah, Badvel market yard vice chairman Kalluri Ramanareddy, special officer Padmaja, municipality chairman అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి, మున్సిపల్ కమిషనర్ వెంకట కృష్ణారెడ్డి, రాష్ట్ర సగర సంఘం నాయకులు బంగారు సీనయ్య, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో యావత్ భారతదేశంలో కానీ మరి ఇంతకు ముందు మన రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి గారు కానీ ఇంత సాహసం.
విధంగా ఇంకొక బాకరాపేట కోర్టులో స్టే తీసుకొచ్చినారంటే ఎవరు. కాబట్టి ఐదు కొత్త కాలనీస్ మనకు బద్వేలో రాబోతా ఉన్నాయి. ఖచ్చితంగా ఇందాక పెద్ద గోవింద్ రెడ్డి గారు చెప్పినట్టు రాష్ట్ర అభివృద్ధి పైనే కాకుండా జిల్లా అభివృద్ధి పైన కూడా మన ముఖ్యమంత్రి గారు అన్ని రకాలుగా శ్రద్ధ చూపుతా ఉన్నారు. అనేక విద్యా సంస్థలు ఇప్పటికే ఈ జిల్లాకు మంజూరు చేశారు. అనేక పరిశ్రమలు ఇప్పటికే ఈ జిల్లాకు మంజూరు చేశారు. అనేక సాగునీటి ప్రాజెక్టులు ఈ జిల్లాకు మంజూరు చేశారు. ముఖ్యంగా బద్వేల్ నియోజకవర్గ కరువును శాశ్వతంగా పారదోలాలని చెప్పి కుందు నుంచి బ్రహ్మం సాగర్ కు నీళ్లు ఎత్తిపోసే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుట్టారు. ఇప్పటికే మంజూరు ఇవ్వడం జరిగింది, శాంక్షన్ ఇవ్వడం జరిగింది.